King Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో షాడో తహసీల్దార్ అవినీతి లంచగొండి రెవెన్యూ అధికారులపై విచారణ. తాడేపల్లిగూడెంలో షాడో తహసీల్దార్ గా వ్యారో పార్ట్ టూ. King Media వార్తలకు స్పందన. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో రెవెన్యూ అధికారుల అవినీతి లంచగొండి వ్యవహారాలపై జిల్లా ముఖ్య రెవెన్యూ అధికారులు స్పందించినట్లు తెలిసింది. తాడేపల్లిగూడెం కేంద్రంగా తమ అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యవసాయ భూమిని కమర్షియల్ భూమిగా మార్చడంలో జరిగిన వ్యవహారంలో రెవెన్యూ అధికారుల పాత్ర పైన, అలాగే మట్టి మాఫియాతో చేతులు కలిపి అధిక మొత్తాలలో లంచాలు గుంజుతున్న వ్యవహారాలు, ఉద్యోగ నిర్వహణలో కింది స్థాయి రెవెన్యూ ఉద్యోగులను వేధింపులకు గురి చేస్తున్న వ్యవహారంతో పాటు దీపావళి మందుగుండు సామాగ్రి వ్యాపారస్తుల నుండి అధిక మొత్తాలలో లంచాలు వసూలు చేసిన విషయాలతో పాటు కొందరికి ఆస్తులకు సంబంధించిన దొంగ పొజిషన్ సర్టిఫికెట్లు జారీ చేసినట్లు కొన్ని ప్రసార మాధ్యమాలలో ప్రసారాలు జరిగిన నేపథ్యంలో రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు విచారణ చేయిస్తున్నారని సమాచారం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.